Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
2003 డిఎస్సి ఉపాధ్యాయుల ధర్నాతో దద్దరిల్లిన ధర్నా చౌక్. పాత పెన్షన్ వచ్చేకి కృషి చేస్తామన్న యూనియన్ నాయకులు. విజయవాడలోని ధర్నా చౌక్ వద్ద సోమవారం 2003 డిఎస్సి వారికి పాత పెన్షన్ విధానం వర్తింపచేయాలని డిమాండ్ చేస్తూ 2003 డిఎస్సి ఉపాధ్యాయులు ధర్నా చేపట్టారు. కేంద్ర ప్రభుత్వ మెమో 57 ప్రకారం అమలు తేదీ కంటే 1/9/2004 కంటే ముందే నియామక ప్రక్రియ పూర్తి అయింది. కానీ ప్రభుత్వ పరిపాలన కారణాల వల్ల వీరు సిపిఎస్ చేరవలసి వచ్చింది. కావున వీరు పాత పెన్షన్లకు అర్హులు. ఈ సమస్యను అతి త్వరలో పరిష్కరించి తీరుతామని, ఎన్ని ఉద్యమాలు అయినా చేస్తామని యూనియన్ నాయకులు హామీ ఇచ్చారు. ఈ 3000 మంది పైగా ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సుబ్బారెడ్డి గారు కావచ్చు, సతీష్ గారు కావచ్చు, మేమంతా కూడా బొత్స గారి దగ్గరికి వెళ్ళి ఈ ఒక్క డిమాండ్ అయినా సరే నెరవేర్చి మీరు ఎన్నికల నోటిఫికేషన్ వెళ్ళండి అని చెప్పి కూడా మేమందరం కూడా కోరడం జరిగింది. అయితే మిగిలినటువంటి సిపిఎస్ ఉద్యోగులు కూడా కొంత ఇబ్బంది పడతారనేటటువంటి ఒక చిన్న భయంతో ఆ రోజు వారు అమలు చేయనటువంటి పరిస్థితి. మరి దురదృష్టవశాత్తు ఆ ప్రభుత్వంలో మనం అమలు చేసుకోలేకపోయాం. ఈ ప్రభుత్వంలోనైనా సరే మనం ఈ డిమాండ్ నెరవేర్చుకుంటాం, ఈ సమస్యను పరిష్కరించుకుంటాం, ఈ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ మనం నెరవేర్చుకుంటాం అనేటటువంటి ఆశావహ దృక్పథంతో మనం అందరం కూడా అడుగులు వేయడం జరిగింది. మేము కూడా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం పక్షాన ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు అడిగాం. ఇటీవల వారం ముందే 16వ తారీఖు మన లోకేష్ బాబు గారు, నిర్ణయాధికారం కలిగినటువంటి లోకేష్ బాబు గారిని కూడా మేము దాదాపు 40 నిమిషాలు మాట్లాడితే దీని మీద 5 నిమిషాల వరకు వివరించడం జరిగింది. 2.5 సంవత్సరం మేము వెయిట్ చేయాల్సి వస్తుందంటే, అవునా ఆ 2.5 సంవత్సరం ఎందుకు అని అడిగారు. అప్పుడున్నటువంటి రాజ్యలక్ష్మి గారు ఈ రకంగా కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల మాకు ఆలస్యమైంది. అసలు పోస్టింగ్స్ ఇస్తారో ఎవరు అనేటటువంటి ఒక అవమానం కూడా మనకు ఉంది, అనుమానం కూడా ఉంది అని చెప్పి చెప్తే, సరే అన్నా నేను ఫైల్ తీసుకొచ్చి ఖచ్చితంగా దాన్ని స్టడీ చేస్తానని చెప్పి కూడా వారు మాట ఇవ్వడం అనేది జరిగింది. మరి ఇటీవల జరిగినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో కూడా 20వ తారీఖు అన్ని సంఘాలు, మన మిత్రులు ఒకే ఒక విషయం ఈ సభ ద్వారా తెలియజేయాలనుకున్నా. నేను గ్రూప్లో ఒక 57 మేము అనే గ్రూప్లో ఉంటే కొంతమంది మిత్రులు ఆ సంఘాలు పట్టించుకోలేదు, ఈ సంఘాలు పట్టించుకోలేదు అనేటటువంటి ఒక నెగటివ్ కామెంట్స్ అనేది చేయడం జరుగుతుంది. నిజంగా అలాంటి మనం మానుకోవాలి. మన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మనం ఆశావహ దృక్పథంతో ముందుకు వెళ్ళాలి. మనం ప్రతి ఉపాధ్యాయ సంఘం కావచ్చు, ప్రతి ఉద్యోగ సంఘం కావచ్చు, ఆ రోజు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ప్రత్యక్ష సాక్షిగా నేను చెప్తున్నాను, 14 సంఘాల్లో అన్ని సంఘాలు కూడా, ఏ ఒక్క సంఘం కూడా, ప్రతి సంఘము కూడా ఈ 57 మేము అమలు చేయాలనేటువంటి డిమాండ్ చెప్పినటువంటి మాట వాస్తవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాబట్టి మనం అన్ని సంఘాలు కూడా సహకరించాలి. అన్ని సంఘాలతో కూడా మనం కలుపుకుని వెళ్ళి ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మనందరూ కూడా ముందుకు వెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం మరి కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి సంఘమే. మరి మా బీజేపీ పెద్దల ద్వారా కావచ్చు, మా బీజేపీ కేంద్ర మంత్రుల ద్వారా కావచ్చు, అలాగే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల ద్వారా కావచ్చు, గట్టిగా ప్రయత్నం చేసి ఈ 2003 డిఎస్సి వారికి పాత పెన్షన్ అమలు చేయించేందుకు చాలా గట్టి దృఢ సంకల్పంతో ఉంది అనేటటువంటి విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి పోలీస్ మిత్రులు గారు మనకు చాలా సహకారం అందిస్తున్నారు, వారికి కూడా ధన్యవాదాలు. ఈ రోజు నలుమూలల నుంచి మహిళలు, ముఖ్యంగా ఈ మహిళా లోకమంతా కూడా ఇక్కడ వచ్చినందుకు, ఇన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఇక్కడికి వచ్చినందుకు వారందరూ కూడా పాదాభివందనాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తున్నాం. అలాగే 2003 డిఎస్సి వారందరూ కూడా ఈ పోరాటం ఇంతటితో ఆగదు. మనం గెలుపు పొందేంత వరకు కూడా అలుపు లేకుండా మనం అందరం కూడా ముందుకు వెళ్దాం, మన సమస్యను పరిష్కరించుకుందామని తెలియజేస్తూ జై హింద్, భారత్ మాతాకి జై.
అపాస్ రాష్ట్ర అధ్యక్షులు బాలాజీ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పెద్దలకి విన్నపం. సభికులు చాలా మంది మరి వేదిక మీద మాట్లాడవలసి ఉంది కాబట్టి క్లుప్తంగా GO 57 ఆధారంగా 2004 సెప్టెంబర్ 1కి ముందు నోటిఫై చేసిన ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ వర్తింపజేయాలనే అంశం మీద స్పష్టంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అతిథులు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సుమారు మన రాష్ట్రంలో 6,500 మంది ఉన్నారు.
చేసింది ఏపీటీఎఫ్ 257 రాష్ట్ర అధ్యక్షులు భానుమూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఉద్యోగులతో కలిపి 11,000 మంది సుమారు ఉంటే వీళ్ళందరికీ కూడా పాత పెన్షన్ విధానం అమలు చేయాల్సిన అవసరం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ 57 మేము ఇచ్చింది.
ఏపీటీఎఫ్ 257 రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ భానుమూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పటికే 16 రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తూ ఉన్నాయి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చి కూడా దీని మీద స్పందించకపోవడం శోచనీయం. ఇప్పటికే సంవత్సరం కాలం గడిచిపోతా ఉంది.
మిత్రులారా,
ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే స్పందించి ఓపీఎస్ 2003 ఉపాధ్యాయులందరికీ కూడా ఇవ్వాలని చెప్పి, లేకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తామని చెప్పి చెప్తాం.
ఈరోజు పాత డైలాగ్ ఉంది, నేల ఈనిందా ఆకాశం చిల్లు పడిందా అనే.
వరకు కూడా అలుపు లేకుండా మనం అందరూ ముందుకు వెళ్దాం.
మధ్యలో ఉన్నా, మధ్యలో ఉన్నా. మీ పేరు చెప్పండి.
తెలియజేస్తూ జై హింద్, భారత్ మాతాకి జై.
ఎల్ వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. 2003 డిఎస్సి ద్వారా అపాయింట్ అయినటువంటి వాళ్ళకి ఏదైతే ఓపీఎస్ కోసం 57 జీవోని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో దీన్ని తక్షణం అమలు చేయాలనేటువంటి ఏకైక ఎజెండాతోటి ఈరోజు 2003 డిఎస్సి ద్వారా అపాయింట్ అయినటువంటి వేలాది మంది ఉపాధ్యాయులు ఈరోజు ధర్నా చౌక్ వద్ద పోరాటం చేస్తా ఉన్నారు. ఈ పోరాటానికి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సంపూర్ణమైన మద్దతును ప్రకటించడంతో పాటు ప్రత్యక్షంగా కూడా ఆందోళనలో పాల్గొంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నోటిఫై చేసిన ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ వర్తింపజేయాలనే అంశం మీద స్పష్టంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అతిథులు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
57 మెమోని ఇచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం మిగిలిన రాష్ట్రాల్లో అమలు చేస్తే మన రాష్ట్రంలో అమలు చేసే ప్రయత్నం చేయలేదు.
యూటీఎఫ్ పూర్వ రాష్ట్ర సహాధ్యక్షురాలు శ్రీ కె విజయగౌరి గారిని 5 నిమిషాలు, సారీ, మన శిబిరానికి ఇచ్చేసినటువంటి పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షులు మిట్టా కృష్ణయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా అందరూ కరతాళ ధ్వనులతో
ఆ రోజు 2003లో కూడా వీళ్ళందరికీ అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి సందర్భంలో ఖచ్చితంగా ముందుగానే వీళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వాలి, తర్వాత మాత్రమే ప్రమోషన్స్ ఇవ్వాలని నిలబడిన ఏకైక సంఘంగా కూడా 2003లో యూటీఎఫ్ఏ ఉందనేటువంటి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
విజయగౌరి గారి మేడం గారిని 5 నిమిషాలు మాత్రమే మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి ఇచ్చినటువంటి మొట్టమొదటి మెమోరాండం 2003 డిఎస్సి ఉపాధ్యాయులందరికీ కూడా పాత పెన్షన్లోకి అమలు చేయాలని చెప్పి ఇచ్చాం. ఫైనాన్స్ వాళ్ళందరికీ కూడా సర్క్యులేట్ చేశారు, కానీ వివరాలు రాలేదని చెప్తా ఉన్నారు. ఇది సరికాదని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మీకు కావాల్సిన సమాచారాన్ని ఆగమేఘాల మీద తెప్పించుకుంటా ఉన్నారు, కానీ ఈ రోజు మా ఉపాధ్యాయులకి సంబంధించిన సమాచారాన్ని తెప్పించుకోవడం కోసం సమాచారం రాలేదనే సాకును మాత్రం అంగీకరించాం. ఖచ్చితంగా 2003 డిఎస్సి కానీ మిగిలిన పోలీస్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో అపాయింట్ అయిన వాళ్ళందరికీ ఓపీఎస్ ఇవ్వాల్సిందే, 57 మెమోని అమలు చేయాల్సిందే. ఇలా చేయకపోతే ఈ పోరాటాన్ని యూటీఎఫ్ మిగిలిన ఉపాధ్యాయ సంఘాలతో కలిపి ఖచ్చితంగా దీర్ఘకాలం తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరొక బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమానికి వెళ్ళనీయకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఓపీఎస్ అమలు చేయాలని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.